ఈ ఆట పేరు ఏంటిదో తెలుసా? అక్షరాల ఇల్లు. ఓకే, ఈ అక్షరాల ఇల్లుని ఇప్పుడు మన అభిరామ్ తెరుస్తాడు. తీ, అందులో ఏమున్నాయి చూసుకో. మొత్తం ఏమున్నాయి అన్ని తీ, మొత్తం బయటికి తీ. ఇప్పుడు మీరు అటు పక్కకు జరగండి, మీ నలుగురు ఆడ జరగండి గోడ వైపు. మీరు ఇటు పక్కకు రాను. ప్రవీణ్ ఇటు వచ్చేసి ఇటు కూర్చో. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే అభిరామ్ లేయి, లేచి అందులో ఫస్ట్ ఆ తీసుకొచ్చి ఇక్కడ పెట్టు. ఇప్పుడు ఇక్కడ అక్షరమాల ఉంది, అవునా? అక్కడ కూడా అక్షరమాల ఉంది. కాకపోతే అక్కడ ఉండేటువంటి విధానం వేరు, ఇక్కడ ఉన్నటువంటి విధానము వేరు, అంతేనా? ఉన్నట్టే ఉన్నాయా?
ఆడున్నట్టున్నాయా వరుస? లేవు, కానీ అక్షరాలన్నీ ఉన్నాయి. ఓకేనా? ఇవన్నీ మనము ఆ డబ్బాలో పెడుతున్నాం. అది అభిరామ్ చెప్పినట్టు ఇల్లు అక్షరాలకు. అది అక్షరాలకు సార్ ఇల్లు తయారు చేస్తున్నాడని చెప్పాడు కాబట్టి దానికి అభిరామ్ చెప్పినట్టే అక్షరాల ఇల్లు అని పేరు పెట్టాం ఆటకు. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇవన్నీ అక్షరాలే, ఇవన్నీ అక్షరాలు. అక్షరాలలో అచ్చులు ఉన్నాయి, హల్లులు ఉన్నాయి. అచ్చులు అంటే ఎంతవరకు చెప్పాను గుర్తుందా మీకు? ఏంటి అచ్చులు అంటే చెప్పండి.
అచ్చులు అంటే పై
పైన వరకు అంటే ఎక్కడ చదువు చెప్పు. చేయి చూపించడం కాదు, చదవాలి చేతులు కట్టుకొని.
ఆ, ఇ, ఈ, అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ,
ఏ రు ఏ ఏ ఐ.
ఏ, ఏ, I, O, ఓ, ఔ, అహ, అ.
తప్పు. అం అహ అవి రెండు అచ్చులు కావు, అవి అచ్చులు కాదు. ఆ నుంచి ఔ వరకు మాత్రమే అచ్చులు. అర్థమైందా? Okay right. ఇంకా అవి కాకుండా మిగతా అన్నీ ఏంటియో తెలుసా? హల్లులు. ఈ అచ్చులు హల్లులు మొత్తం కలిపేసి ఏమి అక్షరమాల అంటాం. ఈ అక్షరాలతో మీరు ఇప్పుడు చాలా పదాలు నేర్చుకున్నారు కదా తెలుగు తోట ఒకటిలో. కాబట్టి ఆ తెలుగు తోటలో ఒకటిలో ఉండేటువంటి పదాలు ఈ అక్షరాలతో చూసి అక్కడైనా చూడొచ్చు, మీరు ఇక్కడైనా చూసుకోవచ్చు. ఒక పదం చెప్పండి నాకు, ఏం పదం వస్తుంది వీటితోటి, అక్షరాలతోటి? పదం అంటే అందులో ఉండే ఎటువంటి అక్షరాలు 2 కానీ 3 కానీ 4 కానీ కలపొచ్చు. అరక ఉందేమో చూడు అక్కడ, తీసుకో. ఆ ర రా క. ఈ బ్యాగ్ ఒకసారి తీ ప్రవీణ్, ఇక్కడ బ్యాగ్ది పక్కకు పెట్టుకోసారి. ఇక్కడ పెట్టేసాయి ఆ మూడు తెచ్చి పక్కన. ఇక్కడ ఉండమ్మ ఒక్క నిమిషం. చక్కగా పెట్టు, ఏందా పెట్టడం వంకరగా పెట్టావు. ఇప్పుడు దగ్గరికి పెట్టాలి, గ్యాప్ ఉంచకూడదు. అది ఇప్పుడు అదేంటిది? అరక. దీన్ని మనం ఏమంటారు తెలుసా? అవన్నీ ఏంటివి? అక్షరాలు. Very good. మరి ఇవి పదము. ఒకటే గ్యాప్ ఉంటే పదాలు, గ్యాప్ లేదు మధ్యలో సందు లేదు కాబట్టి పదము అంటారు దీన్ని. ఎన్ని అక్షరాలు కలిపితే పదమైంది? కాబట్టి దీన్ని 3 అక్షరాల పదము అంటాం. ఏంటిదా 3 అక్షరాల పదం ఇక్కడ? అరక. బాను వెంటనే చెప్పాడు కదా, చప్పట్లు కొట్టొచ్చా? Very good. ఇప్పుడు నెక్స్ట్ ఇంకెవరు? ఇందాకెవరు చెప్పింది ఏంటిదమ్మా? పడవ. తీసుకో, ఎత్తి.
అక్కడ వెనక్కి జరగ, అక్కడే పెట్టాలి నీ దగ్గరే. ఇప్పుడు అవి ఎట్లా దగ్గరికి పెట్టాలి? అదిగో దీర్ఘం పలికావు అంతే. ఇవన్నీ కూడా దీర్ఘములు కాదు, వీటిని హ్రస్వములు అంటారు. కాబట్టి దాన్ని దీర్ఘంగా పలకకూడదు. ఏమైంది? పడవ. ఇప్పుడు ఆ పడవ అనే దాన్ని ఏమనాలి మనము? పడవ అనే దాన్ని ఏమంటాం? మూడు అక్షరాల పదము అనాలి దాన్ని. మూడు అక్షరాలు అనకపోయినా పదము అనాలి దాన్ని. పడవ అంటే పదము. పదము అని ఎప్పుడు అంటాం తెలుసా? పదము అని ఎప్పుడు అంటామంటే నువ్వు ఆ మూడు కలిపి పలికినప్పుడు అదేంటిదో నీకు తెలియాలి. పడవ అన్నావు కదా, అంటే ఏంటిది పడవ అంటే? నీళ్ళల్లో పోతుంది. ఏం చేస్తారు దాన్ని? పడవ దేనికి? ఎవరైనా చేపలు పట్టడానికి వెళ్తారు, దాంట్లో మనుషులు ప్రయాణం చేస్తారు కదా.
చేపలు పడతాయి.
చూసావా, మూడు అక్షరాలు కలిపి పక్క పక్కన పెట్టేసరికి అదేంటిదో తెలిసిపోయింది నీకు, పడవ అంతే. అది పదము అంటే అర్థమైందా? దాన్ని అట్లా అర్థం అంటారు, దాన్ని అర్థము అంటాం. కాబట్టి పదము కొన్ని అక్షరాలు కలిపినప్పుడు అది ఏంటిదో తెలుస్తుంది మీకు. పడవ అంటే ఏందో తెలిసింది కాబట్టి అంటే అర్థం ఉంది అంటుంది దాన్ని. అర్థం ఉంది, నువ్వు చేసినటువంటి పదానికి అర్థం ఉంది కదా. అలా అర్థం ఉంటేనే అంటే అక్షరాల కూర్పు అంటాం. మీకు పెద్ద పదం తెలియదు. అక్షరాలు ఒకసారి దగ్గర కలిపి పలికినప్పుడు వచ్చేటువంటిది అది ఒక వస్తువో ఒక పేరో ఏదో ఒకటి అవుతుంది. అలా అయినది నీకు తెలిస్తే, అంటే నీకు తెలియకపోయినా సారాలకు ఇంకెవరికో తెలిసి దానికి ఏదో ఒకటి ఉంటుంది. ఉంటే ఒక వస్తువు కానీ, ఒక మనిషి కానీ, ఒక జంతువు కానీ, ఒక పక్షి కానీ ఉంటే అప్పుడు అది దాన్నే పదము అంటాం. అదేందో అర్థం తెలియక, అర్థం లేదనుకో, ఎవ్వరికీ తెలియదు, అసలు అర్థమే లేదనుకో పదం కాదు. అర్థం లేకపోతే పదము కాదు. ఓకే, అట్లాగే ఇందాక భాను అరక పెట్టాడు. అరక అంటే ఏంటిది? అరక
ఎద్దులు.
పొలము దున్నేది, పొలము దున్నే సాధనము అంటాం. కాబట్టి అరక అనేది పదమా కాదా? పదమే. మరి రా అనేది పదమా కాదా? రా అంటే అక్షరం. మరి ఎన్ని అక్షరాలు అని చెప్తుంది కదా. మరి క అంటే పదమా కాదా? క పదమా? అయితే అర్థం చెప్పు.
అక్షరం.
అక్షరం, పదం కాదు. అది ఒక అక్షరం అంతే. ఒక్కోసారి ఒక్క అక్షరానికి కూడా అర్థం ఉంటుంది. ఉంటే అది పదం అనొచ్చు. అప్పుడు మళ్ళీ అర్థం ఉంటే పదం అంటే అప్పుడు అది అక్షరం అవుతుంది, పదము అవుతుంది. ఓకేనా? అట్లా. ఇప్పుడు ఇంకొక పదం, ఇంకొకరు ఎవరైనా ఇంకో పదం, రెండు అక్షరాలతో కూడా పదం వస్తుంది, మూడు అక్షరాలతో వస్తుంది.
ఆట.
ఆట ఉందా?
తీ మరి నీ దగ్గర పెట్టుకో, తీసుకొచ్చి. వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు కూడా అందించవచ్చులే, దూరం ఉంది కాబట్టి. ఆట. ఇప్పుడు దాన్ని ఆట అని చదువుతారా? దాన్ని ఆట అంటారా? చూడు, నువ్వు పలికేటప్పుడు ముందు ఆ చెప్పావా ట చెప్పావా?
ఆ.
మరి ఆ పెట్టలేదే, ఆ తీసుకో. టా టా ఒళ్ళో పెట్టుకో. ముందు ఆ కింద పెట్టు. అది ఫస్ట్ పెట్టాక దానికి కుడి చేతి వైపు అంటాం. నీ కుడి చేయి అంటే అన్నం తినే చేయి ఎక్కడుంది? కుడి చేయి చూపించు. అక్కడ పెట్టి ఇప్పుడు టా పెట్టాలి. అక్కడ దానికి పెట్టి చూద్దాం. టా పెట్టు. అది ఇట్లా పెడితే ఆట అవుతుంది. ఇందాక చెప్పినప్పుడు తిరగదిప్పితే ఆట అవదు.
ట ఆట.
టా ఆ అవుతుంది. టా అంటే అది పదమా? కాదు. కానీ మరి రెండు అక్షరాలు ఉన్నాయి కదా అంటే రెండు అక్షరాలు ఉన్నాయి కానీ అది పదం కాదు. ఎందుకంటే దానికి అర్థం లేదు. అక్షరాలను దగ్గర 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 పేర్చినా దానికి అర్థం లేకపోతే అది పదము కాదు. ఇప్పుడు ఆట అంటే ఏంటిదో తెలుసు నీకు, చెప్పు నీహా. ఆట ఆట అంటే ఏంది?
ఆట. ఆటలాడుకుంటారు.
ఆటలాడుకునేది. వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి. కాబట్టి సరే, ఇప్పుడు మీ అందరి దగ్గర తలా ఒక పదము తెచ్చిపెట్టుకున్నారు, అవునా? మీ పదం, నీ పదం ఏందో చెప్పు అన్విత.
తల.
తల కదా. ఇప్పుడు అన్విత తల అనే పదం పెట్టేటప్పుడు ముందు ఒక్క అక్షరమే పెట్టాలి. ఫస్ట్ ఏం పెడతావు పెట్టు. అదొక ఏం పెట్టింది చూసారా? తా. మళ్ళా లా దగ్గర పెట్టు. ఇప్పుడు ఏమైంది?
తల.
ఇందులో మొదటి అక్షరం ఏం చెప్పండి? తా. ఎందుకని? ఆ తల అని చెప్పేటప్పుడు ఫస్ట్ తా పెట్టింది కాబట్టి, అవునా? కాబట్టి మొదటి అక్షరం అంటే తా అని చెప్పాలి. ఇంకోటి రెండవ అక్షరం అది, ఓకేనా? రైట్, నీ పదం నువ్వు తీసేసుకో. నెక్స్ట్ అజిత్.
ఈల.
ఈల.
ఈగ. ఈగ.
ఈగ. ఓకే, ఇప్పుడు చూడండి ఈగ అని అంటున్నాడు. ఈగ దాంట్లో ఫస్ట్ ఒక అక్షరమే పెట్టండి. ఈగ అనే దానికి ఏ అక్షరం పెట్టాడు చూడండి. ఈ. కాబట్టి పెట్టు, ఈగ పెట్టి ఇప్పుడు. ఇప్పుడు నెక్స్ట్ ఆరాధ్య, నీ పదం ఏమిటి?
ప.
అదిగో దీర్ఘంగా పలికావు మళ్ళా. అండు ఉండు ఉండు, పదం చెప్పలే, నువ్వు ఏం పదం అని చెప్పినా.
పనస.
పనస. ఏం పదము?
పనస.
పనస పెట్టేటప్పుడు ఫస్ట్ ఏం పెట్టింది చూడు అమ్మాయి?
ప.
ప. ఇప్పుడు పెట్టు పనస. ఏంది రెండు తెచ్చుకున్నావా ఏంది?
పడవలో పాలని పనస.
ఓకే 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 సరే. ఆ పనస వరకు ఓకే. పనస పెట్టింది కదా. ఇప్పుడు ఆరాధ్య మాట్లాడుతూ భాను మాట్లాడు, మిగతా వాళ్ళు. పనసలో మొదటి అక్షరం ఏమిటి?
ప. ప.
ప. ఎందుకని?
ఎందుకంటే
ఫస్ట్ అదేగా పెట్టింది. మనం రాసేటప్పుడు కూడా అంతే, మొదట ఏది రాస్తామో ఒక పదం రాసేటప్పుడు ఫస్ట్ ఏ అక్షరం రాస్తే అదే మొదటి అక్షరం అంటే. అర్థమైందా? గుడ్. భాను, నీ పదం ఏమిటి?
అరకస.
అరక. అరక ఒక అక్షరం పెట్టు ఫస్ట్.
అదిగో ఏం పెట్టాడు? ఆ. కాబట్టి అదే మొదటి అక్షరం. అరకా పేర్చు ఇప్పుడు. అరక. ఈ అరక అనే పదంలో మొదటి అక్షరం ఏమిటి? ఆ. సరిపోయిందా? Okay, good. Next భవిత, నీ పదం ఏమిటి?
జడ.
జడ. జడలో మొదటి అక్షరం పెట్టు.
జ.
అది చూసారా? ఇప్పుడు జడ పెట్టేసేయి. కాబట్టి జడ. జడ అనే పదంలో మొదటి అక్షరం ఏమిటి?
జ.
జ. నెక్స్ట్ ప్రవీణ్, నీ పదం?
ప.
ప.
సున్నా. సున్నా.
ముందు ఒక గుడ్. ఏం పదం చెప్పాలి నాకు నువ్వు? పదం ఏమిటి? నీ పదం ఏమిటి చెప్పాల?
చూపించకూడదు, ఇటు పెట్టుకో, ఎవరికి కాండకూడదు.
సరే. అభిరామ్, నీ పదం ఏమిటి? ఊయల. ఒక అక్షరం పెట్టు ఫస్ట్. అదిగో ఏం పెట్టాడు చూసారా? ఊ. కాబట్టి ఊయలలో మొదటి అక్షరం ఊ అనమాట. ఊయల పేర్చు. అదిగో అది నువ్వు చేసే తప్పు. ఇప్పుడు చూడండి ఎట్లా పెట్టాడు అభిరాము. ఊయలా చెప్పడం కరెక్ట్ చెప్పాడు, కానీ పెట్టేటప్పుడు మొదటి అక్షరము కరెక్ట్గా పెట్టాడు. కానీ ఈ యా పెట్టే ఈ అక్షరాలు ఏం చేయాలంటే, ఈ అక్షరానికి కుడివైపు అంటే ఇదిగో ఈ చెయ్యి, ఈ కుడివైపు ఇటు పెట్టాలి కానీ ఇటు పెట్టకూడదు. మీరు రాసేటప్పుడైనా పెట్టేటప్పుడు, ఓకేనా? సో ఊ పెట్టావు కాబట్టి యా ఇక్కడ పెట్టాలి, ఓకే. తర్వాత లా ఇక్కడ, ఇది ఊయల అంటే ఇట్లా పెట్టాలి, కుడివైపుకి పెట్టాలి.
ఊయల.
ముందు ఒక అక్షరం పెట్టిన తర్వాత దాని కుడివైపు కుడివైపు పెట్టాలి. ఇలా దూర దూరంగా పెట్టామనుకోండి ఇది పదం అవ్వదు, ఇది అక్షరాలు అవుతాయి. దగ్గర దగ్గర పెడితేనే అంటే కొంచెం చూడు, అక్షరానికి మధ్య కొద్దిగా గ్యాప్ ఉంది. ఇట్లా కొద్దిగా గ్యాప్ ఉంటే పదము, ఇట్లా దూరంగా ఉంటే అక్షరాలు అవుతాయి. ఓకేనా? రైట్. నెక్స్ట్ నీదేం పదము ప్రవీణు? గుర్తొచ్చిందా? ఏం పదం అది చెప్పు.
నాది గంప.
గంప. ఏ చేతిలో పట్టుకోసారని అక్షరాలు ఊయల తీ నా అభిరామ్ నీది. గంప కదా. ఫస్ట్ ఏ అక్షరం పెడతావు?
ప.
పానా? గంపలో పలుకుతున్నావు కదా, గంప అంటున్నావు కదా, ముందు గా అంటున్నావా పా అంటున్నావా?
గ
మరి గా పెట్టాలి. మరి గా పెట్టిన తర్వాత గమ్ అంటున్నావు కాబట్టి సున్నా పెట్టాలి.
సున్నా.
తర్వాత పా, అది అట్లా పెట్టాలి.
ప.
ఇది గంప. Okay, right, very good. Durga Prasad, నీదేంటిది పదం?
చేతిలో పట్టుకో.
గంప.
నాది గంప.
ఉడత. ఉడతలో ఫస్ట్ అక్షరం ఒక్క అక్షరమే పెట్టాలి నువ్వు. ఏంటి అక్షరం అది?
ఊ.
ఊ. ఇప్పుడు చెప్పు, ఉడత పేర్చేసేయి, ఉడత పెట్టేసేయి మొత్తం. చూసావా ఎట్లా పెట్టాడో? కరెక్ట్ పెట్టాడా? ఇందులో మొదటి అక్షరం ఏమిటి?
ఊ.
ఊ. అర్థమైందా? అది మొదటి. ఇప్పుడు నేనేం చేస్తానంటే కొన్ని పదాలు చూపిస్తా, అడిగిన వాళ్ళే మొదటి అక్షరం ఏమిటో చెప్పాలి. పదం చదివి మొదటి అక్షరం చెప్పాలి, ఓకేనా? రైట్. ఇప్పుడు ఇదిగో ఇక్కడ పదం ముందు చూపించాను. ఇదేం పదం?
స.
బాను.
ఓడ.
ఓ అట్లా చెప్పకూడదు, అంతే.
ఓడ.
ఓడ, ఓడా అనకూడదు, ఓడ. మరి దీంట్లో మొదటి అక్షరం ఏమిటి?
ఓ ఓ.
ఓ, ఓ అది. నెక్స్ట్ ఇక్కడ ఈ పదం ఏందో చెప్పు బాను మరి.
జత.
జత. దాంట్లో మొదటి అక్షరం ఏమిటి?
జ.
జ. నెక్స్ట్ ఇదిగో ఈ పదం చెప్పు.
ఈయన.
అదిగో మళ్ళీ తప్పు పలికావు,
ఈయన.
తప్పు.
ఈ ఈ ఈ య న.
కరెక్టా? దీర్ఘము
ఈయన. ఈయన.
ఈ అన, ఈ ఒక్కటే దీర్ఘం, అందుకని ఈ యా నా అనకూడదు, తప్పు.
ఈ ఈ
ఈయన అంతే. మరి దీంట్లో మొదటి అక్షరం?
ఈ ఈ.
వెరీ గుడ్, చప్పట్లు కూడా బాగా బాగా చెప్పాడు. గుడ్. నెక్స్ట్ తర్వాత ఇదేంటిది? చేతులు ఎత్తండి ఎవరో. ఇది పదం చెప్పాలి, ఏంటిదో అభిరామ్ చెప్పు.
క
అదిగో దీర్ఘం పలకకూడదు. చూడు
క
ఏంటిది అక్షరం చూడు.
కావల్ల ప డ డై
ఓకే చదివా, మొత్తం పదం చెప్పు ఇప్పుడు.
పడక.
అది నువ్వు రివర్స్లో పెట్టడం అలాగే పెడతావు, చదవరు. ఇటు నుంచి చూడు, ఇటు నుంచి ఇటు చదవకూడదు, ఇటు నుంచి ముందు ఇది చెప్పాలి. ఇదేంటిది?
క
ఇందాక ఇది చదివావు, ఇది ఇది అట్ట చెప్పాలి.
డ ప కడప.
అవే అదిగో అట్ట దీర్ఘం రాకూడదు,
కడప.
అంతే. ప్రవీణ్ చెప్పింది కరెక్ట్, కడప అంతే. చెప్పడానికి
ల
చెప్పు.
అమల.
అమల అంతే. Very good. మొదటి అక్షరం అయిపోయా.
అ.
చప్పట్లు కొట్టండి బాగా. ఏంది ఆడున్నారా? ఓకే నెక్స్ట్ ఈ పదం చెప్పాలి, చెప్పండి. ఈ పదం సగం.
సగం.
మొదటి అక్షరం స.
త.
Very good. ఈ పదం చెప్పు.
మక.
మగ. మొదటి అక్షరం మా.
మ.
Very good. ఇంకా ఇంకా బాగానే ఆగుతాడు, మీరు చెప్పాలి మిగతా వాళ్ళు. ఇదిగో ఇదేంటో చెప్పండి ఈ పదం.
పలక.
పలక. మొదటి అక్షరం.
ప.
వెరీ గుడ్, చెప్పండి కూడా అభిరామ్. Very good. ఇట్లా బాగా వచ్చేసి చూడండి ఇదేందో చెప్పు.
తెలుగులో బాగానే ఉండాలి.
అది లోపల అనుకోవాలి, మొత్తం కలిపినాక నాకు చెప్పాలి.
దత్తమ.
అంటే అప్పుడేం చెప్పాలి సార్?
ఏమి?
దత్తమ ఇది పదం కాదు అని చెప్పాలి. ఇప్పుడు
మడత.
అంటే
మడత పడుతున్నా. మడత పెడుతున్నా.
మడత పెట్టుకోవడం అంటే ఇందాక ఉన్నటువంటి ఈ పదాన్ని నేనేం చేశాను, ఇప్పుడు సరిచేశాను. ఈ అక్షరాలను సరిచేసిన, అవునా? సరిచేస్తే మడత అనే పదం వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఇది ఇప్పుడు నా వైపు పెడతా చూద్దాం, కనుక్కుంటారండి. ఇదేంటిది పదం?
How how
అదిగో హా, ఇది దీర్ఘంగా, అనేది దీర్ఘమే, హాలో మాత్రం హా.
how ఊ హ how.
హా ఊ అంటే
కొకరతి
అంటే ఏంటి?
ఏం లేదు.
ఏం లేదు, అంటే పదం కాదు. ఇప్పుడు దీన్ని పదంగా సరిచేద్దాం. సరిచేస్తే పదం వస్తుంది ఏమన్నా చూడండి. ఇట్ట పెడితే
హౌ హ హ ఊ ఊ ఊ ఊహ
అదిగో చూసా, నీకు రివర్స్ అయ్యేసరికి చదవలేకపోయావు. ఇప్పుడు చెప్పు, చెప్పు. అభిరామ్ చెప్పాడు. ఊ ఆ, అదిగా దీర్ఘమే మానుకోవాలి.
ఊహ
ఊహ అంతే. ఇది పదమా కాదా?
పదం.
పదమే. ఎందుకని?
తబల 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 తబల.
తబల అంటే చూసావా, తెలిసిపోయింది. అంటే అలా తెలిస్తే అంటే దాన్నే అర్థం ఉండటం అంటాం. అర్థం ఉంటే పదము, లేకపోతే పదము కాదు.
అర్థం కాదు.
ఓకేనా? రైట్. ఇప్పుడు దీంట్లో మొదటి అక్షరం ఏమిటి?
త
అది ఇక్కడ ఏదైనా ఒక అక్షరం పెట్టిన తర్వాత ఏ వైపుకు రాయాలి? అక్షరాలను ఏ వైపుకు పెట్టాలి? చెప్పాను ఇందాక, ఏ వైపుకు ఉన్నాయి? దీన్ని కుడివైపుకు అంటారు. దీన్ని కుడివైపు.
కుడివైపు.
ఇదిగో ఇది త, దీనికి ఇటు సైడ్ కుడివైపు అంటారు దీన్ని. బ ల ఇట పెట్టాలి. అంతేగాని మన అభిరామ్ ఇందాక ఇట పెట్టాడు త బ ల ఇట పెట్టుకుంటూ పోయాడు. ఇట్ట రాసుకుంటూ పోకూడదు. అర్థమైందా? ఇదిగో ఇట్ట పెట్టి ఇట్ట పెట్టి ఇట్ట పెట్టకూడదు. ఆహా, తా ఇక్కడ పెట్టాక ఇటు పక్క పెట్టాల. ఇది అన్నం తినే చెయ్యి, కుడి చెయ్యి ఈ పక్క పెట్టాలి. ఇదిగో ఈ పక్క పెట్టాలి. తబ్బల దగ్గరికి రాసేటప్పుడు కూడా ఇట్లా రాయకూడదు, అక్కడికి రాయాలి, అక్కడికి రాయాలి, కొద్దిగా గ్యాప్.
తబల తబల.
అర్థమైందా? ఇది మన అక్షరాల ఇల్లుతో ఆడేటువంటి ఆటలు. ఇలా పదాలు తయారు చేయవచ్చు. మొదటి అక్షరం ఏదో తెలుసుకోవచ్చు. ఎన్ని అక్షరాలతో పదం వచ్చింది? 3 అక్షరాల, 2 అక్షరాల, అసలు పదమా కాదా, ఇవన్నీ కూడా తెలుసుకున్నాం. ఓకేనా? రైట్. ఈ రోజుతో ఇది చాలు. ఇంకోటి చూద్దాం, ఇంకో రోజు ఆడదాం మళ్ళీ. సరేనా? రైట్, ఇంకా ఆడుకోవచ్చు.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత గంట గుర్తు వస్తుంది. దానిపై మరలా టచ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ పైన కూడా టచ్ చేయండి. మీ అభిప్రాయాలను ఈ వీడియో క్రింద పోస్ట్ చేయండి.